సింగిల్ కలర్ మ్యాచింగ్ ఎన్ని సారీస్ కావాలి యూనిఫామ్ పర్పస్ కోసం ఎన్ని అంటే అన్ని ఉంటాయి మా దగ్గరనే. చాలా మంచిగా ఉంది, జార్జెట్స్ క్లాత్ వస్తుంది, సూపర్ ఐటమ్ ఉంది. ఇది చూడండి, భాగల్పూరి బట్ట వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పాటు వస్తుంది మీకు, సింగిల్ కలర్ వస్తుంది. ఇది ఎన్ని అయినా తీసుకోవచ్చు మీకు, మినిమం ఫోర్ పీస్. మీకు డోలా సిల్క్ వస్తుంది. ఇది వచ్చేసి మీకు పళ్ళు పాటు కూడా ఇలా వస్తుంది, సిల్వర్ బ్యూటీగానే వస్తుంది. ఇది చూడండి పళ్ళు, కొత్త ఐటమ్ వచ్చేసింది కలంకారీ డిజైన్ లో. కీర్తి సురేష్ గారు కట్టిన చీర, తమిళ హీరోయిన్ గారు కట్టిన చీరలు కూడా మన దగ్గర అయితే ఉంటాయి. చీరాల కాటన్ చెప్తారు దీనికి. పైన కూడా మీకు ఇలా ఈ విధంగా వస్తుంది. ఇది వచ్చేసి మీకు డిజిటల్ ప్రింట్ లోనే మొత్తం చూడొచ్చు. మీకు సారీస్ అయితే ఫుల్ హైలైట్ ఉంది. ఇది కూడా విస్కోస్ జార్జెట్ టైప్ వస్తుంది, సాటిన్ జార్జెట్. ఇది చూడండి ఇది. హాయ్ అందరికీ నమస్తే. ఇప్పుడు మనం బిఎన్ టెక్స్లో న్యూ ఐటమ్ ఏమంటే డెలివరీ గురించి స్టార్టింగ్ రేట్ అంటే టూ హండ్రెడ్ గురించి టూ థౌజండ్ వరకు ఐటమ్ ఉన్నాయి మన దగ్గరనే. మీరు బిఎన్ టెక్స్కి ఎట్లా రావాలంటే సిద్ధా అఫ్జల్గంజ్ చౌరస్తా వచ్చేసి సిగ్నల్ దగ్గర వచ్చేసి పెట్రోల్ పంప్ వస్తుంది, దాని ఆపోజిట్లో గల్లీ కూడా ఉంది. మనం ముంగళ వస్తే మిర్చి బండి గురించి పైన వస్తే మీకు బిఎన్ టెక్స్ Tarachand market అంటే ఎవరైనా చెప్తారు. థర్డ్ ఫ్లోర్లో ఉంది షాపు. కింద కూడా మీకు లిఫ్ట్ ఉంది, లిఫ్ట్ గురించి రావచ్చు స్ట్రేట్గా. ఇప్పుడైతే మీకు ఆన్లైన్ కూడా ఫెసిలిటీ ఉంది మనకు. వీడియో కాల్ ద్వారా కూడా మీకు చూపిస్తాం స్టాక్ స్టాక్ అయితే నచ్చిన ఐటమ్స్ వాట్సాప్ చేస్తే ఆల్ ఇండియా ఎక్కడైనా పంపిస్తాం, కొరియర్ చేసేస్తాం. ఒక్క సెట్ కావాలి కూడా ఒక్క సెట్ కూడా మీకు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా పంపిస్తాం. స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. ఇప్పుడు మనం ఫస్ట్ ఐటమ్ చూపిద్దాం, న్యూ ఐటమ్ చూద్దాం పదండి. ఇప్పుడు చూడండి, ఫస్ట్ అయితే సింగిల్ కలర్ మ్యాచింగ్ వస్తుంది మీకు. ఇది పళ్ళు పాటు వస్తుంది మేడం. ఇది వచ్చేసి మీకు సారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది చూడొచ్చు సారీ. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ కూడా ఇది ఈ విధంగా వస్తుంది. ఇది చూడండి, ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మొత్తం సారీ అయితే ఇలా వస్తుంది. ఇది సింగిల్ కలర్ మ్యాచింగ్. ఎన్ని సారీస్ కావాలి యూనిఫామ్ పర్పస్ కోసం ఎన్ని అంటే అన్ని ఉంటాయి మా దగ్గరనే. ఇది చూడొచ్చు, ఇట్లా వస్తుంది. ఇదాంట్లో మీకు వేరే డిజైన్ కలర్స్ కావాలంటే ఇట్లా కలర్స్ వస్తాయి వేరే, చూడొచ్చు. ఇట్లా ఇంకా దాంట్లోనే చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి, మనం కొన్ని అయితే చూపిస్తున్నాం మీకు. ఇట్లా డిజైన్స్ అయితే. ఇది వచ్చేసి రేట్ కూడా మీకు టూ సిక్స్టీ ఫైవ్ రూపీస్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పాటు వస్తుంది మేడం. చాలా మంచిగా ఉంది, జార్జెట్స్ క్లాత్ వస్తుంది, సూపర్ ఐటమ్ ఉంది, చాలా మంచిగా తక్కువ రేట్లోనే మీకు. ఇది వచ్చేసి సారీ మొత్తం ఇలా వస్తుంది. దాంట్లో వచ్చేసి మీకు బ్లౌజ్ పార్ట్ కూడా వస్తుంది, సూపర్ ఉంది బ్లౌజ్ కూడా. మీరు చూడొచ్చు ఎంత బాగుంది, వర్క్ బ్లౌజ్లోనే వచ్చేసింది. ఇది వచ్చేసి చూడండి, ఇది బ్లౌజ్ పార్ట్ సూపర్ ఉంది బ్లౌజ్ కూడా. ఇది వచ్చేసి మీకు కలర్ కూడా చూపిస్తాను దాంట్లో చూడొచ్చు. చూడండి కలర్స్ సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇది చూడండి సూపర్ కలర్స్, సిక్స్ కలర్స్ వస్తాయి. ఇది వచ్చేసి మీకు ఓన్లీ రేట్ కూడా చాలా తక్కువ, three one nine rupees, three nineteen rupees only. ఇంకొక డిజైన్ చూపిస్తాను మీకు. ఇది చూడండి డిజైన్ వేరే డిజైన్ ఉంది. ఇది ఇది కూడా six colour matching, same rate. మీకు లైట్ కలర్ చార్ట్ కూడా ఉంది, డార్క్ కలర్ చార్ట్ కూడా ఉంది. ఇది చూడొచ్చు. ఇది చూడండి, డిజైన్ అయితే ఇలా వస్తుంది. ఇది చూడండి, ఇది భాగల్పూరి బట్ట వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పాటు వస్తుంది మీకు. సారీ అయితే ఇలా వస్తుంది. ఇది చూడొచ్చు, సారీ ఇలా వస్తుంది. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ సూపర్ ఉంది. మొత్తం సారీ అయితే ఇలా వస్తుంది. ఇది చూడొచ్చు, సారీ కూడా ఫుల్ డిజిటల్ ప్రింట్ వస్తాయి. దాంట్లో వచ్చేసి మీకు కలర్స్ కూడా చూపిస్తాను. ఫుల్ రన్నింగ్ ఐటమ్ ఇది. టూ డిజైన్స్ వస్తాయి. ఇది చూడొచ్చు, సూపర్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి అన్నీ. చాలా తక్కువ రేట్. ఇది చూడొచ్చు, ఓన్లీ ఎయిట్ కలర్స్ వస్తే మీకు రేట్ వచ్చేసి only two ninety nine rupees. ఇది వచ్చేసి పళ్ళు పాటు వస్తుంది. ఫాయిల్ ప్రింట్ వచ్చేసి మీకు కింద కూడా జకాడ్ బార్డర్ వస్తుంది. ఇప్పుడు పైన కూడా మీకు జకాడ్ బార్డర్ వస్తున్నాయి. ఇది వచ్చేసి మీకు సారీ మొత్తం హైలైట్, హల్దీ ఫంక్షన్ ఫంక్షన్లా కూడా మీకు మంచిగా ఉంటుంది సారీస్ అయితే. ఇక్కడ చూడొచ్చు, సూపర్ ఉంటుంది సారీ అయితే. ఇది చూడండి, ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పార్ట్ కూడా చూపిస్తాను దాంట్లో. ఇది చూడండి, ఇది బ్లౌజ్ పార్ట్, పైన కూడా మీకు హ్యాండ్స్కి వస్తుంది. ఇది వచ్చేసి మొత్తం సారీ అయితే ఈ విధంగా వస్తుంది మీకు. ఇది చూడొచ్చున్నారు కదా, ఈ సారీ అయితే మొత్తం ఇలా వస్తుంది. ఓన్లీ సింగిల్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇది చూడొచ్చు, ఓన్లీ సింగిల్ కలర్ వస్తుంది. ఇది ఎన్నైనా తీసుకోవచ్చు మీకు, మినిమం ఫోర్ పీస్ మ్యాచింగ్లో ఫోర్ పీస్ తీసుకుంటే కూడా మీకు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా పంపిస్తాం. ఇది వచ్చేసి రేట్ కూడా మీకు త్రీ నైంటీ నైన్ రూపీస్. ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మీకు డోలా సిల్క్ వస్తుంది. ఇది వచ్చేసి మీకు పళ్ళు పాటు కూడా ఇలా వస్తుంది. పళ్ళు పాటు వచ్చి మొత్తం మొత్తం జరీ జకాట్ బార్డర్లు వస్తాయి. కింద పైన మీకు చిన్న పెద్ద బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి మీరు సారీ చూడండి ఎంత బాగుంది. మధ్యలో కూడా మీకు జరీ పాటు వస్తున్నాయి. ఇది చూడొచ్చు, మొత్తం సారీకి అయితే ఇలా వస్తుంది. ఇది వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు ఈ విధంగానే వస్తుంది, అపోజిట్ బ్లౌజ్ వస్తుంది. ఇది చూడొచ్చు, సూపర్ ఉంది బ్లౌజ్ కూడా. ఇది వచ్చేసి మీకు సారీ మొత్తం అయితే ఇలా వస్తుంది. చూడొచ్చు, ఇది చూస్తున్నారు కదా, మొత్తం సారీ డిజైన్ అయితే కనిపిస్తుంది కదా. దాంట్లో మీకు కలర్స్ చూపిస్తాను, సూపర్ కలర్స్ ఉన్నాయి. ఇది చూడొచ్చు, ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఎయిట్ కలర్ కూడా సూపర్ కలర్స్ వస్తాయి. ఈ కలర్స్ వస్తాయి. ఇది వచ్చేసి మీకు only three ninety nine rupees. మార్కెట్లో కూడా ఈ రేట్కి ఎక్కడ దొరకదు మీకు. ఇప్పుడు చూడండి, కొత్త ఐటమ్ చూడండి. ఇది కొత్త మార్కెట్లో న్యూ ఐటమ్ ఉంది. ఇది చూడొచ్చు, సిల్వర్ బ్యూటీగానే వస్తుంది. ఇది చూడండి, పళ్ళు పళ్ళు వచ్చేసి మీకు జకాట్ పళ్ళు వస్తుంది. ఇది వచ్చేసి మీకు జిగ్జాగ్ డిజైన్లోనే వచ్చేసింది. ఇది చూడండి, ఇది సారీ, ఓకేనా. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పార్ట్స్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి బ్లౌజ్, ఓకేనా. మీకు హ్యాండ్స్ కూడా మీకు జరీ వస్తుంది. ఇది వచ్చేసి మీకు మొత్తం సారీ అయితే ఇలానే వస్తుంది. ఈ సారీ అయితే ఇలా వస్తుంది మొత్తం. దాంట్లో మీకు కలర్స్ డిజైన్ చూపిస్తాను ఫస్ట్ అయితే. ఇది చూడండి, కలర్స్ అయితే ఎనిమిది కలర్స్ వస్తాయి. ఎయిట్ కలర్స్ కూడా సూపర్ ఉంటాయి. ఇది చూడండి, కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఎయిట్ కలర్స్ వస్తాయి. ఎయిట్ కలర్స్ కూడా సూపర్ ఐటమ్ ఉంది. ఇది వచ్చేసి మీకు రేట్ కూడా చాలా తక్కువ, five forty nine rupees only. ఈ దాంట్లోనే ఇంకా డిజైన్ చూపిస్తాను మీకు. ఇది చూడొచ్చు, డిజైన్ చూడండి. డిజైన్స్ ఇంకా వేరే చాలా డిజైన్స్ ఉన్నాయి ఈ దాంట్లో. ఒక మూడు డిజైన్ చూపిస్తాను. ఇది చూడండి colours, super item, only for five forty nine rupees. Three design వేస్తున్నాను, చూడొచ్చు. ఏ డిజైన్ వస్తే కూడా స్క్రీన్ షాట్ తీసి పెట్టాలి. చూడండి, ఆన్లైన్ ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా బుకింగ్.
ఇది చూడండి, సెట్ వైజ్ తీసుకోవాలి, హోల్సేల్ షాప్ మాది. ఎయిట్ పీస్ మ్యాచింగ్ వస్తుంది. ఇది కూడా ఇది వస్తుంది. ఇది కూడా రేట్ మీకు ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్. ఇప్పుడు చూడండి మేడం, ఇది వస్తుంది క్రషింగ్ క్రషింగ్ డోలా వస్తుంది. ఇది వచ్చేసి మీకు పళ్ళు పాటు ఈ విధంగా వస్తుంది. మీకు బార్డర్ కూడా జకాడ్ బార్డర్ బిన్ని క్రేప్స్ టైప్ వస్తుంది. మీకు అపోజిట్ బార్డర్లోనే వస్తున్నాయి మొత్తం సారీస్ అయితే. ఇది చూడొచ్చు, మొత్తం సారీస్ అయితే ఇలా వస్తుంది మీకు. చీర చూడండి ఇలా వస్తుంది సూపర్గా. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పార్ట్ కూడా చూపిస్తాను. ఇది చూడండి అపోజిట్ బ్లౌజ్. ఇది వచ్చేసి మొత్తం సారీ అయితే ఈ విధంగానే వస్తుంది. దాంట్లో మీకు కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ వస్తాయి. ఎయిట్ కలర్ మ్యాచింగ్ ఇది చూడొచ్చు. కలర్స్ కూడా ఎయిట్ కలర్ సూపర్ కలర్ వస్తాయి. ఇది చూడొచ్చు. రేట్ కూడా మీకు చాలా తక్కువ, హైలైట్ రేటింగ్. ఇది చూడొచ్చు. ఇది వచ్చేసి ఎయిట్ కలర్ మ్యాచింగ్. ఇంకా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి మన దగ్గర అయితే. Only rate four three fifty nine rupees మాత్రం. ఇప్పుడు చూడండి మళ్ళీ కొత్త ఐటమ్ వచ్చేసింది కలంకారీ డిజైన్లో. ఇది వచ్చేసి మీకు పళ్ళు పాటు వస్తుంది ఈ విధంగా. ఇది వచ్చేసి మీకు కలంకారీలో కొత్త డిజైన్. గ్యాప్ బార్డర్ వచ్చేసి చూడొచ్చు ఇలా వస్తుంది. బ్లో సారీ మొత్తం పైన కూడా మీకు గ్యాప్ బార్డర్ వస్తుంది. వచ్చి మీకు పళ్ళు బ్లౌజ్ పార్ట్ కూడా ఈ విధంగా వస్తుంది. ఇది చూడొచ్చు, సూపర్ ఉంది బ్లౌజ్ కూడా. మొత్తం సారీ అయితే మీకు చూపిస్తాను ఇప్పుడు చూడండి. సారీ చూడండి ఎంత బాగుంది. దాంట్లో కలర్స్ కూడా సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తాయి, ఫోర్ ఫైవ్ డిజైన్స్ వస్తాయి మన దగ్గర అయితే. ఇది చూడొచ్చు, కలర్స్ కూడా సూపర్ కలర్ మ్యాచింగ్ చూడండి. సిక్స్ కలర్ మ్యాచింగ్ వచ్చేసి మీకు రేట్ కూడా చాలా తక్కువ, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది కీర్తి సురేష్ గారు కట్టిన చీర, తమిళ హీరోయిన్ గారు కట్టిన చీరలు కూడా మన దగ్గర అయితే ఉంటాయి. ఇది చూస్తున్నారు కదా, ఇది సారీని కట్టినారు. ఇది చూడొచ్చు మీరు. ఇది వచ్చేసి పళ్ళు పాటు వస్తుంది ఈ విధంగా. ఇది వచ్చేసి మొత్తం సారీ అయితే మీకు డిజిటల్ ప్రింట్లోనే సూపర్ హిట్ ఐటమ్ ఉంది. ఇది కూడా ఫుల్ రన్నింగ్ నడుస్తుంది. ఇది వచ్చేసి మొత్తం సారీ. ఇది చూడండి, దాంట్లోనే మీకు బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇది బ్లౌజ్ ఆపోజిట్లోనే వస్తుంది. ఈ బ్లౌజ్ వస్తుంది, ఈ పార్ట్ చూస్తున్నారు కదా, బ్లౌజ్ కూడా చాలా మంచిగా ఇచ్చేసిండు. చూడండి, ఇది బ్లౌజ్ పార్ట్. మొత్తం సారీ అయితే మీకు చూపిస్తాను. ఇది చూడొచ్చు, సారీ అయితే ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, ఈ సారీ పార్ట్ ఇలా వస్తుంది. ఈ దాంట్లో కూడా సింగిల్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. సెట్ వైజ్ కూడా కావాలంటే మన దగ్గర ఉంటాయి. ఇది చూడండి, ఇది కూడా ఓన్లీ ఇట్లా సింగిల్ కలర్ వంద, రెండు వందలు, మూడు వందలు, నాలుగు బల్క్ ఐటమ్ కూడా మన దగ్గర యూనిఫామ్ కోసం ఉంటుంది. ఇది వచ్చేసి రేట్ కూడా మీకు నాలుగు వందల నలభై తొమ్మిది మాత్రమే. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మోస్ మార్స్ మెల్లో క్లాత్ వస్తుంది. ఇది పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. పళ్ళు కూడా మీకు డిఫరెంట్గా డిజైన్ వస్తుంది. తీసుకొచ్చిన కొత్త డిజైన్ అయితే ఇది చూస్తున్నారు కదా, మొత్తం సారీ అయితే అలా వస్తుంది. సారీ డిజైన్ కూడా చాలా సూపర్ ఉంది. ఇది వచ్చేసి మీకు మొత్తం బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను. ఇది బ్లౌజ్ పార్ట్ వచ్చేస్తుంది ఇలాగే. ఇది బ్లౌజ్ పార్ట్ వస్తుంది. సూపర్ ఉంది ఐటమ్ అయితే, చాలా మంచిగా ఉంది. క్లాత్ కూడా మొత్తం సారీ క్లాత్ మొత్తం డిజైన్ ఇలా వస్తుంది మీకు. సూపర్ ఐటమ్ ఉంది ఇదైతే. క్లాత్ కూడా చాలా మంచిగా వచ్చింది. చూస్తున్నారు కదా, కలర్స్ కూడా మీకు చూపిస్తాను. చూడండి, ఓన్లీ సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇది చూడొచ్చు, సూపర్ కలర్స్ వస్తాయి, six colours only four four ninety nine rupees మాత్రం. ఇది చూడండి, కలంకారీ డిజైన్లో కొత్త డిజైన్ వచ్చింది, ఎనుగుల డిజైన్. ఇది పళ్ళు పాటు వస్తుంది, చీరాల కాటన్ చెప్తారు దీనికి. పైన కూడా మీకు ఇలా ఈ విధంగా వస్తుంది. మొత్తం ఏనుగుల డిజైన్, కలంకారీ టైప్ డిజైన్ వస్తుంది, మొత్తం ఏనుగుల డిజైన్. ఇది చూడొచ్చు. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పార్ట్ కూడా చూపిస్తాను. బ్లౌజ్ కూడా హైలైట్ ఇచ్చిండు. ఇది చూడొచ్చు, ఇది బ్లౌజ్ పార్ట్ సూపర్ ఐటమ్ ఉంది. నేను కూడా చూసిన తర్వాత చాలా మంచిగా ఉంది ఐటమ్ అనుకున్నాను. ఇది చూడొచ్చు, మీకు కూడా నచ్చుతుందని నీకు. ఇది చూడండి, మొత్తం సారీ అయితే ఇలా వస్తుంది. దాంట్లో మీకు క్రీమ్ కామన్ వస్తుంది, కలర్స్ అయితే ఇలా వస్తాయి. సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇది కూడా సిక్స్ కలర్ వేరే వేరే వస్తాయి కలర్స్ అయితే, క్రీమ్ కామన్ వస్తుంది. ఇది చూస్తున్నారు కదా. దాంట్లో ఇంకా డిజైన్స్ అయితే మన దగ్గర ఇంకా ఇంకా డైలీ అంటే పది డిజైన్స్ ఉన్నాయి. వచ్చేసి రేట్ కూడా మీకు ఫోర్ ఫిఫ్టీ నైన్ రూపీస్. మళ్ళీ కొత్త ఐటమ్ అయితే తెచ్చినాం. ఇది చూడండి, బిఎన్టెక్స్లోనే కొత్త ఐటమ్. ఇది చూడండి, ఇది పళ్ళు పాట వస్తుంది ఈ విధంగా. మళ్ళీ జకాడ్ బార్డర్ కూడా మీకు హైలైట్ ఇచ్చిండు. పైన కూడా మీకు two two three inches border ఇచ్చేసిండు. ఇది వచ్చేసి మీకు డిజిటల్ ప్రింట్లోనే మొత్తం చూడొచ్చు. మీకు సారీస్ అయితే ఫుల్ హైలైట్ ఉంది, సూపర్ హిట్ డిజైన్ ఉంది ఇది అయితే మాత్రం. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ కూడా సూపర్ ఇచ్చిండు కాంట్రాస్ట్లోనే. ఇది చూడొచ్చు, సెల్ఫ్లో ఇచ్చిండు. మొత్తం బ్లౌజ్ ఇలా వస్తుంది. మొత్తం సారీ అయితే చూడొచ్చు మీరు, ఇలానే వస్తుంది సారీ అయితే. కొత్త డిజైన్ ఉంది ఇది కూడా. రేట్ కూడా చాలా తక్కువ రేట్లోనే ఇస్తున్నా. ఇది కూడా చూడొచ్చు, సూపర్ ఐటమ్ ఉంది ఇది చూడండి. కలర్స్ కూడా చాలా రన్నింగ్ కలర్స్ ఉన్నాయి చూడండి. ఓన్లీ సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. రేట్ మాత్రం మీకు అదిరిపోయిన rate, four thirty nine rupees. ఇది చూడండి కొత్తగా ఇది కూడా జిజ్జా డిజైన్ అనేది పళ్ళు పాటు చూపిస్తాను ఫస్ట్ అయితే. ఇది చూడండి, జార్జెట్ క్లాత్ వస్తుంది. ఇది కూడా మీకు కొత్తగా లేస్ తోటి వస్తుంది చూడండి. మొత్తం సారీ అయితే ఈ డిజైన్గా వస్తుంది. మొత్తం మీకు లేసు మొత్తం సారీకి వస్తుంది కొత్తగా మల్టీ డిజైన్లోనే. మొత్తం సారీ అయితే మీకు ఈ విధంగానే వస్తుంది. చూస్తున్నారు కదా సారీ అయితే చూస్తున్నారు కదా, ఇది బ్లౌజ్ పార్ట్ వస్తుంది. దాంట్లో మీకు కలర్ చూపిస్తాను ఫస్ట్ అయితే. ఈ కలర్స్ వస్తాయి, ఇదే బ్లౌజ్ వస్తాయి. వైట్ కామన్ వస్తుంది బ్లౌజ్ అన్ని సారీస్కి. ఇది చూడొచ్చు. వచ్చేసి మీకు రేట్ కూడా only three sixty nine rupees మాత్రమే. ఇది కూడా డిజైన్ చూపిస్తాను మీకు ఇంకొక డిజైను దాంట్లో చూడొచ్చు. ఇది చూడొచ్చు, ఇది కూడా కొత్త డిజైన్ ఒకటి. సేమ్ రేట్ రెండు కూడా త్రీ సిక్స్టీ నైన్ రూపీస్. ఇది చూడండి, ఇది కూడా ఇది రెండు డిజైన్ తీసుకుంటే కూడా త్రీ సిక్స్టీ నైన్కే వస్తుంది. ఒక డిజైన్ కూడా కూడా తీసుకుంటే త్రీ సిక్స్టీ నైన్కే. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా కొరియర్ చేస్తాం. ఇది చూస్తున్నారు కదా, రంగోలీ క్లాత్లోనే కొత్త డిజైన్ వచ్చింది. ఇది చూడొచ్చు. సారీకి అయితే ఇది వస్తుంది కట్ వర్క్. ఇది చూడొచ్చు, ఇది మొత్తం సారీ ఇలా వస్తుంది. ఇది చూడండి, సారీ మొత్తం ఇలానే వస్తుంది. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ కూడా మంచి ఇది చూడొచ్చు, ఇది బ్లౌజ్ పార్ట్ వస్తుంది. దాంట్లో కలర్స్ కూడా చూపిస్తాను మీకు. ఫైవ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇది చూడొచ్చు, ఫైవ్ కలర్స్ ఫైవ్ కలర్స్. ఇది రేట్ కానీ మీకు only six twenty nine rupees. ఇది చూస్తున్నారా, ఇది కూడా విస్కోస్ జార్జెట్ టైప్ వస్తుంది, సాటిన్ జార్జెట్. ఇది చూడండి, ఇది పళ్ళు పాటు వస్తుంది స్టార్టింగ్ అయితే. ఇది వచ్చేసి మొత్తం సారీ అయితే ఇలా వస్తుంది మీకు. చూస్తున్నారా, సారీ అయితే సూపర్ ఉంది ఐటమ్ అయితే, చాలా మెత్తగా ఉంటుంది సారీ. వచ్చేసి మీకు బ్లౌజ్ కూడా చూపిస్తాను దాంట్లో. ఇది బ్లౌజ్ పార్ట్, చిన్న చిన్న వస్తుంది. దాంట్లో మొత్తం సారీ అయితే ఇలా వస్తుంది మీకు. వస్తున్నాయి కదా సారీ మొత్తం ఇలా వస్తుంది. దాంట్లో కలర్స్ వస్తే ఫైవ్ కలర్స్ వస్తాయి మ్యాచింగ్. ఇది చూడొచ్చు, ఇది చూడండి ఫైవ్ కలర్స్. ఇది వచ్చేసి మీకు రేట్ కూడా చాలా తక్కువ, ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్. ఇది ఒక ఇట్లా ఫైవ్ పీస్ ఉంది కదా, ఫైవ్ పీస్ కూడా తీసుకుంటే ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా కొరియర్ పంపిస్తాం. మీకు ఫెసిలిటీ ఇంకా వీడియో కాల్ ద్వారా కూడా మీకు కావాలంటే వీడియో కాల్ ద్వారా కూడా పంపిస్తాం. ఇప్పుడైతే చాలా ఐటమ్ అయితే చూడండి, ఇంకా చాలా ఐటమ్ అయితే మన దగ్గర ఉన్నాయి. వెరైటీస్ అయితే చాలా ఉంటాయి. టూ హండ్రెడ్ గురించి టూ థౌజండ్ వరకు వైట్ ఐటమ్ అయితే బనారస్, బెంగళూరు ఐటమ్, అన్ని కాటన్ చీరలు అన్ని ఐటమ్ అయితే ఉంటాయి. సింగిల్ కలర్ కూడా మీకు కావాలంటే సింగిల్ కలర్ కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. మీకు ఆర్డర్ ఉంటే కూడా మీకు వంద రెండు వందలు కూడా ఆర్డర్ ఇస్తే కూడా మీకు ఐటమ్ మన దగ్గర దొరుకుతుంది. మీకు పట్టు కూడా ఫ్యాన్సీ కూడా కావాలంటే మన దగ్గర అయితే ఇక్కడ చూడొచ్చు మీరు కళ్యాణి కాటన్ టైపు, ఇక్కడ కళ్యాణి కాటన్, ఇక్కడ ఫ్యాన్సీ, ఇక్కడ ఈ టైప్ పట్టు కూడా మన దగ్గర ఉంటాయి. రేట్ బట్టి మీకు ఐటమ్ అయితే మన దగ్గరకు వస్తే మీకు ఒకసారి షాప్కి విజిట్ కావాలంటే విజిట్ కూడా కావచ్చు. షాప్కి విజిట్ అయితే మీకు చాలా మంచిగా ఉంటుంది, ఐటమ్ కూడా మీకు తెలిసిపోతాయి. మళ్ళీ మీకు అట్లా కాదు వీడియో కాల్ ద్వారా కూడా తీసుకుంటా అంటే వీడియో కాల్ కూడా తీసుకోవచ్చు. Thank you for watching.